మనం నేర్చుకుంటున్నది ఫరజు రాగంలో తిల్లానా. సగమ పద ని స సని ద ప మ గ రే సా తద్దీం దీం తదరన తోం తదర తకిట ధీం తత్తర కిట తాకిట కిట తక కుకుందరి కిట తక తద్ది దీం తదరన తోం తదర తకిట ధీం తత్తర కిట తాకిట కిట తక కుకుందరి కిట తక తద్ది దీం తదరన తోం తదర తకిట ధీం తత్తర కిట తాకిట కిట తక కుకుందరి కిట తక తద్దీం దీం తదరన. తిల్లానా అనేది ఒక రంజకమైనటువంటి ప్రద మృదంగ జతుల ప్రయోగాల ద్వారా వివరించబడేటువంటి రచన ఇది. ఆహ్లాదకరంగా ఉంటుంది, ఉత్సాహభరితమైనటువంటి రచన, స్పీడ్గా పాడాలి. దీన్నే స్లో చేస్తే రక్తి కట్టదు కదా. తద్దీం దీం తదరన, ఇది నేర్చుకోవటం వరకు మాత్రమే, ప్రదర్శన యోగ్యమైనటువంటి పాఠం ఇది కాదు. అంటే రంజకంగా ఉండాలి, సభ వేగవంతంగా పాట పాడాలి అంటే బాగా క్షుణ్ణంగా వచ్చిన తర్వాత మనం ఎన్ని డ్యాన్సులైనా కట్టచ్చు. తద్దీం దీం తదరన నేర్చుకునే పద్ధతి లేదు. తద్దీం దీం తదరన తోం తదర తక్కిట ధీం తత్తరి కిట తాకిట కిట తక కుకుందరి కిట తక తద్ది దీం తదరన తోం తదర తక్కిట ధీం తత్తరి కిట తాకిట కిట తక కుకుందరి కిట తక తద్ది దీం తదరన. ఇది ఇందా నేను స్పీడ్గా పాడాను, ఇప్పుడు స్లోగా పాడాను. అన్నా అనుపల్లవి నాదిరదీం నాదిరదీం తదియనరదీం, అదే నాదిరదీం నాదిరదీం తదియనరదీం, ఇది బాగా వచ్చిన తర్వాత పాడాను. సో ఇప్పుడు we are learning కాబట్టి నాదిరదీం నాదిరదీం తదియనరదీం, రెండో సంగతి నాదిరదీం నాదిరదీం తదియనరదీం, మూడో సంగతి నాదిరదీం నాదిరదీం తదియనరదీం ఉదరి తాని తోంద్రుతాని తిరునాదిరదిరదీం తజ్జను తగదీం తత్తగజను తగదీం తత్తకుందరి కిట తగ తద్ది తలాంకుతాం తగది తలాంకుతాం తకుందరి కిట తగ దద్దీం దీం తదరన. దీంట్లో కూడా మళ్ళీ మూడు వేరియేషన్స్ ఉన్నాయి. తద్ది తలాంకుతాం తగది తలాంకుతాం తకుందరి కిట తగ, ఇది ఒక వేరియేషన్. తద్ది తలాంకుతోం తం తగది తలాంకుతోం తం తకుందరి కిట తక. అండ్ థర్డ్ వేరియేషన్ తద్ది తలాంకు తతతం తగది తలాంకు తతతం తకుందరి కిట తగ తద్ది తదరన తోం తదర దకిట ధీం తత్తర కిట తా కిట కిట తక కుకుందరి కిట తగ దద్ది ధీం తదరన. చరణంలో సాహిత్యం వస్తుందన్నమాట. సుదతి నీకు తగిన చిన్నదిరా, సుదతి కేలికది బలు సూటిరా, సుదతి నీకు తగిన చిన్నదిరా, సుదతి కేలికది బలు సూటిరా, సదయుడైన శ్రీ వెంకటేశ్వర సరగుణ రమ్మనరా సమయముర, సదయుడైన శ్రీ వెంకటేశ్వర సరగుణ రమ్మనరా సమయముర. మళ్ళీ అనుపల్లవి రిపీట్ అవుతుంది, అంటే అనుబంధం అంటాం. సేమ్ అదే. నాదిరదీం నాదిరదీం తదియ నరదీం, నాదిరదీం నాదిరదీం తదియ నరదీం, ఉదరి తాని తొంద్రుతాని తిరునాదిరదిరదీం తచ్చను తగదీం తత్తగజను తగదీం తత్తకుందరి గడదగ తద్ది తలాంకుతాం తగది తలాంకుతాం తగుందరి గడదగ తద్దీం దీం తదరన తోం తదర తకిట ధీం తత్తరి గిట తాకిట కిట తక కుకుందరి గిట దగ తద్ది ధీం తదరన. ఇది ప్రాక్టీస్ చేయాలి.